ఎమ్మి నా కూతురు అయినా కూడా ఒక్క పని చేయదు నాకు. ఈమె మా చిన్న చెల్లులు కూలిచ్చిన దాకా మా మరిది పంపిలే.
Hi friends, welcome to మా ఛానల్. ఈరోజైతే పండగ అయితే దగ్గరకు వస్తుంది, అందుకని సామాను అన్నీ బయట వేసి అయితే తోముతున్నాము. ఇంట్లు కడిగేటప్పుడు అయితే పెద్ద అత్త చిన్న చటారులు అయితే వేయలేదు, బాగా సందడిగా అయితే చేసింది. ఎంతైనా పల్లెటూరులో అందరూ కలిసిమెలిసి ఉంటారు కాబట్టి ఎంతైనా ఒక కార్యక్రమం అయితే మన బంధువులు అందరూ అయితే వచ్చి మనకి ఎంతైనా పనిలో సహాయం అయితే చేస్తారు. అంట్లు దాంతో అంటే మా అత్తమ్మ అయితే కడిగేస్తుంది. ఇక్కడ నిల్చుకుంది కదా ఆమె అయితే మా పిన్నమ్మ అంట్లు అయితే ఆరబెడుతుంది. మంచం అత్త అయితే ఫుల్ అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకో చోట అయితే ఆరబెట్టాలా.
ఆ మంచం వేయలేము, ఎప్పుడో బెరాన్ డేక్సాలు బాళ్ళు చేసి
వాళ్ళైతే చూడండి అంత సందడిగా అయితే ఉండరు. పక్కన అయితే ఇంకా చాలా మంది వచ్చారు. అయితే మనకు ఒక్కొక్కరు అయితే కనిపిస్తారు. మంచం అయితే ఫుల్ అయిపోయింది, అందుకని అయితే కింద సాపే పరిచి సాప మీద అయితే దబ్బిలేస్తున్నాం సామాను. కూర్చున్నామైతే మా చిన్న అత్త, మా అత్తకి చెల్లెలు.
ఇంట్లో ఖాళీ లేదు, మంచాల మీద బంధువులు జరిపినారు, అందుకు సాపలేసి సాపల మీద బోళ్ళు ఇచ్చుకుంటాం.
ఈ గొంతు అయితే విన్నారు కదా, ఈ గొంతు అయితే మా పెద్ద అత్తదే. ఆమె చేసిన సందడి అయితే అంతా ఇంత కాదు, అలా ఎంజాయ్ అయితే చేసాము అందరం కలిసి. సామాను కడిగేదానికి చాలా టైం అయితే పడుతుంది అనుకున్నాను. పెద్ద అత్త చేసిన సందడి వాళ్ళైతే చాలా త్వరగా అయితే కడిగేసినాము.
మల్లేశ్వరి ఇంటికాడ మేమందరమే సామాను తామటానికి వచ్చినాము.
గిన్నె అయితే పట్టుకొని కనిపించింది కదా, ఆమె మా పెద్దత్త. మేమైతే సామానం కడిగేటప్పుడు అయితే ఒక ప్లేట్ అయితే పగిలింది, పింగాల ప్లేటు. పిచ్చి సామాను పగలగొట్టేస్తారని చాలా హడావిడి అయితే చేసేసింది.
వస్తువులు కూడా పగలు కొట్టేసి చూడండి ఎంత దాపరికంగా పెట్టుకొని నేను చూడండి ఎంత చేసేసుకుంటారు కూలోళ్ళని పెట్టుకుంటే.
మీద కూడా అయితే చాలా వరకు అయితే కడిగిన సామాను కూడా అయితే భారీ చేసినాము. ఇప్పుడు సరిపోతుందో చాలదో డౌట్గా ఉంది. చీరలు అయితే మిగిలినాయి ఫ్రెండ్స్, అవి కూడా అయితే ఈరోజు ఉదయాన్నే ఉతికేసి ఆరేసేసినాము. అండి ఈ ధన్యం మీద అయితే ఎట్టా ఆరేసేస్తున్నాము.
ఇదే మా ఇల్లు. ఇయాల వంటకమ్ము, ఇయాల వారు విందు, అహహ నాకే ముందు.
ఓయ్ సరే.
అహహ.
ఓయ్.
ఈ లోన బండి నాది. రే తేగలు ఆకుకూరలు అవి అమ్ముకుంటా నేను ఈ బండి మీద పోయి. గోంగూర, ఆకుకూర, చిర్రాకు, తాటాకు అవి అమ్ముకునేదాన్ని. ఇదిగో ఈ బండి మీద పోయి అమ్ముకొని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటుంటా నేను. రాసుకోళ్ళు టీలు తాగినారు, నా సామానం అంతా బాగా కొట్టేస్తారు సాయంత్రం. ఇదిగో చూడండి, రెండు డబ్బాలకి టీ తెచ్చిపోసిన. టీ తాగితే వాళ్ళు నా అంట్లన్నీ బాగా గుర్తుకోమన్నారా చూడండి.
అయితే చాలా వరకు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. పెద్ద పెద్ద సామాను అయితే ఉన్నాయి, అవి అయితే కడగాల. ఈ సందడి వల్ల ఇంత సామాను కడిగేసేసామని మాకే ఆశ్చర్యంగా ఉంది. పల్లెటూరులో అయితే చాలా వరకు అయితే ఇలాగే ఉంటారు కలిసిమెలిసి. ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా మా ఫ్రెండ్స్, మా బంధువులు, మా చుట్టాలు అయితే అందరు కలిసిమెలిసి అయితే చేసుకుంటారు. సంక్రాంతి పండుగ అయితే వస్తుంది కదా, మామూలుగా అయితే సంక్రాంతికి ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు అయితే పిండి వంటలు కాల్చుకుంటారు కదా. పల్లెటూరులో అయితే అలా కాదు. మేమైతే పది ఇళ్ళల్లో ఉండే జనాలు అందరం కలిసి ఒకటే చోట అయితే పిండి వంటలు అయితే కాలుస్తాము. ఈ విధంగా పిండి వంటలు కాలవటం వల్ల పిండి వంటలు చేసేటప్పుడు అయితే చాలా సందడిగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ముందు ముందు అయితే ఆ వీడియోలు కూడా అయితే పంపిస్తాను, మీరైతే చూసి చాలా చాలా ఎంజాయ్ అయితే చేయొచ్చు.
ఇవే ఎర్రగడ్డలు, ఇగో టమాటాలు అన్నీ ఒక్కసారి కూరలో వేసేస్తూ నువ్వు అత్త అని నా కోడలు అటపు బండ మీద పైన పెట్టేసింది, అన్నీ కుళ్ళిపోయినాయి. ఇదిగో నా కోడలు కుర్చీ వేసుకొని కూడా కింద పడిపోయినా నేను. ఇదిగో చూడండి ఎట్ట కూరలు పెట్టేసిందో. ఈ ఎమ్మి నా కూతురు అయినా కూడా ఒక్క పని చేయదు నాకు. నేను చేసుకుంటే ఇంతమంది కూలోళ్ళు అవుతారా చూడండి, చూడండి అమ్మా బిడ్డ. మా పెద్ద చెల్లెలు అయినా కూడా కూలిచ్చిన దాకా రాలమ్మ ఇంటికి. ఇదిగో ఈమె మా చిన్న చెల్లెలు, కూలిచ్చిన దాకా మా మరిది పంపిలే. చూడండి అమ్మా, నా బాధలు ఎవరికి చెప్పుకోవాలా?
మీకు తప్ప
మీకు తప్ప ఎవరికి చెప్పుకోవాలి తల్లి? చూడండి.
చిన్నత్త అయితే కమ్మినైతే చూపించి ఇదేందైతే అడిగింది. దీంతో అయితే ఒక పువ్వు మాదిరిగా వచ్చే పిండి వంట అయితే తయారు చేస్తారు. అయితే దాని పేరైతే నాకు తెలియదు, కానీ నేను కూడా అయితే చాలాసార్లు అయితే చేస్తున్నాను, కానీ పేరైతే తెలియదు. గోధుమ పిండితో అయితే చేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇవి అయితే చూశారు కదా, వీటిని అయితే మా ఏరియాలో డమ్ములు అయితే అంటారు. కానీ మేమైతే బియ్యం అయితే పోసి పెట్టుకుంటాం డమ్ములోను. పిండి వంటలు కూడా అయితే చేసుకునేటప్పుడు అన్నీ అయితే ఒక చోటనైతే డమ్ములు అయితే పెట్టుకుంటాము. ఈ పాత డ్రమ్ములు ఫ్రెండ్స్ చాలా చిలుము అయితే పట్టుంది, తోమేదానికైతే చాలా లేట్ అయితే పడుతుంది. చూశారు కదా, మా చిన్న అయితే చాలా సేపు నుంచి అయితే తోముతుంది దీన్ని. మొత్తానికైతే చాలా లాస్ట్కి అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ డమ్ములు అయితే తోమేస్తే మొత్తం అయిపోయినట్టేను. ఇప్పుడైతే మంచం మీద దబ్బిడిచిన సామాను అంతా అయితే ఆరిపోయినట్టుంది. ఇప్పుడు మనం అదంతా గుడ్డతో అయితే తుడుచుకొని సామాను అంతా ఒక పక్క అయితే చేర్చుకునే దానికైతే మా అత్త అయితే వెళ్తానంటుంది. ఇప్పుడైతే మా అత్తమ్మ అయితే ఒక గుడ్డ పిల్లకైతే తెచ్చి సామాను అంతా తుడిచి చెమ్మగిమ్మ లేకుండా డమ్ములు అయితే పెట్టుకుంటుంది. అయితే మా అత్తమ్మ అయితే అంత ఓపికగా అయితే తుడిచి డమ్ములో నేనైతే పెట్టేసుకుంటాను, మీరైతే మిగతా అయితే తోమేసేయండి అని చెప్పింది. చూసారు కదా, చాలా వరకు అయితే డమ్ములోకి అయితే చేర్చేసింది సామాను అంతాను. నేనైతే బాగా తుడిచేసేసి ఒక బిట్టికి అయితే పెట్టింది. అవన్నీ అయితే నేను ఇంట్లో అయితే పెట్టేస్తానని చెప్పింది. ఎన్ని సామాను అంతా అయితే నాకైతే ఇంట్లోకి తీసుకుని వచ్చి నాకైతే అందిస్తుంది. నేనైతే లోపల పెడుతున్నాను. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి వీడియోల కోసం అయితే ఛానల్ని ఫాలో అవ్వండి.